Hello అండి, ఈ రోజుల్లో గోల్డ్ కన్నా rolled gold chain, covering chain ఎక్కువగా వాడుతున్నారు. దాన్ని అది తీసి ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లోపల నల్లగా అయిపోతుందని ఆ చైన్ క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తామా, అయితే మరో పద్ధతిలో చూపిస్తున్నాను. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ప్రతి మహిళకైతే మనీ సేవింగ్ అవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. అయితే మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది మనీ సేవింగ్ టిప్ ఇదైతే. ఇప్పుడైతే రాండి వీడియోకి వెళ్తాం. ఈ చైన్ చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇదైతే తీసి ఒక వన్ ఇయర్ అయ్యా చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, బాగా కమిరిపోయిందని లైవ్లో చూపిస్తున్నాను చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఈ చైన్ అయితే ఎలా క్లీనింగ్గా చూస్తామా చూడండి ఎలా నల్లగా అయిపోయిందని. మన బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా ఈ చైన్ ఇలా నల్లగా అయిపోతుంది. ఎక్కువ హీట్ అయితే కూడా ఇలా నల్లగా అయిపోతుంది. ఇది క్లీనింగ్ అయితే ఇప్పుడు చూస్తామా. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని, ఆ వినెగర్ తీసుకోండి. ఇదైతే ట్వంటీ రూపీస్ అన్ని దుకాణంలోనూ ఉంటుంది. ఇప్పుడు వినెగర్ తీసుకున్న ఒక టూ స్పూన్ వినెగర్ వేసుకోండి. ఒక టూ స్పూన్ వినెగర్ వేసుకోండి. ఇదైతే మరో పద్ధతిలో చూపిస్తున్నాను. ఇప్పుడు వినెగర్ వేసుకున్న తర్వాత లెమన్ కట్ చేసి ఒక హాఫ్ లెమన్ గుజ్జు వేసుకోండి. ఒక హాఫ్ లెమన్ గుజ్జు వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. తర్వాత చైన్ వేసుకోండి దాంట్లో. ఇదైతే ఒక ఇరవై నిమిషాలన అలానే నానాలి. ఒక పది నిమిషాలైనా ఇరవై నిమిషాలైనా ఇలానే పెట్టుకోండి. నేనైతే ఒక ఇరవై నిమిషాలు పెట్టాను. చూడండి ఎలా ఉందో. ముందుకన్నా ఇప్పుడు కొంచెం కలర్ మారింది చూడండి. వాటర్ చూడండి ఎంత గ్రీన్ కలర్గా ఎంత మురికి ఉందో. వాటర్ చూడండి ఎలా అయిపోయిందో ఒక ఇరవై నిమిషాలు అయితే. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్లో అయితే చైన్ వేసుకోండి. ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. చైన్ పైన కొంచెం అప్లై చేసుకోండి. చైన్ పైన అప్లై చేసుకున్న తర్వాత ఒక పాత బ్రష్ ఉంటుంది, దాన్ని పాత బ్రష్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఇంకా అక్కడక్కడ నల్లగా అయిపోయి ఎక్కువగా నల్లగా అయిపోయిందని ఇలా రుద్దుకుంటే క్లీన్గా వదిలిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఎక్కువగా ఇలా కవరింగ్ చైనే వాడతారు దాన్ని. అలాంటి వాళ్ళైతే నల్లగా అయిపోతుంది. నల్లగా అయిపోయిన చైను వేరే చైన్ అయితే తీసుకుంటారు దాన్ని. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇలా క్లీన్ చేసుకోండి. ఇదైతే ఎక్కువ రోజులు ఇలానే ఉంటుంది.
మనీ సేవ్ అవుతుంది. ఎందుకైతే మీ డబ్బులు అయితే వేస్ట్గా చేయడం. ఇప్పుడు ఒక మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. చూడండి నా చేతులు ఎలా ఉందో. ఇప్పుడు రెండు నిమిషాలు రుద్దుకున్న తర్వాత విమ్ జెల్ అయితే కొంచెంగా తీసుకున్నాను. ఈ ప్లేస్లో కొంచెం మీరు షాంపూ ఉంటే తీసుకోండి. షాంపూ తీసుకొని వేసుకోండి. విమ్ జెల్ ఉంటే వేసుకోండి, లేకపోతే షాంపూ ఉంటే ఏదైనా షాంపూ ఉంటే తీసుకొని ఇలా వేసుకొని ఇలా రెండు నిమిషాల పాటు రుద్దుకోండి. ఇదైతే మరో రెండు నిమిషాల పాటు రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే చైన్ అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. నల్లగా అయిపోయిందని అందువలన ఇలా రుద్దుకోండి. నా చేతులు చూడండి ఎలా అయిపోయిందో, ఎంత మురికి ఉందో. ఆ ప్లేట్లో చూడండి ఎలా ఉందో, ఆ బ్రష్ చూడండి ఎలా ఎంత నల్లగా అయిపోయిందో, గ్రీన్ కలర్గా అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, మీరే నమ్మరు అంత బాగా అయితే క్లీన్ అయింది. ఇంకా ప్రాసెస్ ఉంది, అందువలన మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇదైతే మరో పద్ధతిలో ఈసారి అయితే చూపిస్తున్నాను, ప్రతి మహిళకు అయితే ఉపయోగపడుతుంది. చూడండి వాటర్లో అయితే కడుక్కున్న కడుక్కున్నాను. వాటర్ చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడు చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఫస్ట్ నల్లగా కమిరిపోయింది దాని చైన్ చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడు గోల్డ్ కలర్గా కొత్త చైన్ లాగా కనిపిస్తుందని. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఇంకా ప్రాసెస్ ఉంది, అయితే మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసుకోండి చైన్ అయితే. ఇప్పుడు వంటలకు యూజ్ చేస్తాం దాన్ని పసుపు కొంచెం తీసుకొని చైన్ పైన ఇలా అప్లై చేసుకోండి. చేసుకొని చేతిలో ఇలా రుద్దుకోండి. ఇప్పుడు ఇలా రుద్దుకోండి. ఇవి రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోయింది. అయితే నేను లైవ్లో దాన్ని చూపిస్తున్నాను, నేనైతే ఎక్కడ స్లిప్ చేయలేదు, లైవ్లో చూపిస్తున్నాను. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడు క్లాత్లో కడి చూడండి, ఇప్పుడైతే సారీ ఇప్పుడైతే క్లాత్లో తుడిచి చూ చూపించున్నాను చూడండి ఎలా ఉందో. ముందు ఎలా ఉన్నా ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ముందు అయితే నల్లగా కమిరిపోయింది దాన్ని ఇప్పుడు ఎలా ఉందో కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని చైన్ వేసుకోండి. ఇప్పుడైతే గోకుల్ చందన్ పౌడర్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ పౌడర్ ఉంటే పాన్స్ పౌడర్ ఉంటే పాన్స్ పౌడర్, ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ కొంచెం తీసుకొని చైన్కి ఇలా అప్లై చేసుకొని మరో టైం ఇలా రుద్దుకోండి. చేతులు అయితే ఇలా రుద్దుకుంటే కొత్తటిలాగా చైన్ నల్లగా కాకుండా ఎక్కువ రోజులు ఒక సిక్స్ మంత్స్ ఇలానే ఉంటుంది. చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు పౌడర్ వేసుకున్న తర్వాత క్లాత్లో తుడుచుకోండి. చూడండి ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. నేనైతే ఎక్కడ వీడియో అయితే స్లిప్ చేయడం, అంత లైవ్లో దాన్ని చూపిస్తున్నాను. ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది మనీ సేవింగ్ టిప్స్. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మనీ సేవ్ అవుతుంది.
ఇప్పుడు గోల్డ్ కన్నా కవరింగే వాడతారు దాన్ని. అలాంటి వాళ్ళు ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరే చూసారు దాన్ని మీరే చూసారు దాన్ని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి చైన్ అయితే క్లీన్ చేసుకోండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరి వీడియోలో కలుస్తాం. ఇదైతే కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది చైన్ అయితే. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది. బాయ్, మరో వీడియోలో అయితే కలుస్తాం.